అందరికీ నమస్కారం. ఈరోజు మా పిల్లలకైతే పొటాటో ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేయాలని అనుకుంటున్నాము. అయితే మమ్మీ ఏం లేవా స్నాక్స్ తినడానికి అని అంటే ఇక ఆలుగడ్డలు పీల్ చేసి ఫ్రెంచ్ ఫ్రై చేయాలని రెడీ చేస్తున్నాము. అయితే ఇక ఇప్పుడైతే ఇక అవి ఇవి ఫ్రూట్స్ ఉన్నాయి కానీ వాటర్ మెలన్, కర్బూజా ఇవన్నీ ఫ్రూట్స్ ఉన్నాయి, రోజు తింటూనే ఉన్నారు మ్యాంగోలు గిట్లా. అయితే ఇక ఇప్పుడు మాత్రం ఇక ఆయిల్ ఫుడ్ ఈ సమ్మర్లో తినకూడదు కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కొంచెం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసినాక పెడదాంలే అనేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేయాలని కట్ చేస్తున్నాము. ఇంకా అటు ఇటు కార్నర్స్ మొత్తం ఇటు అటు కార్నర్స్ మొత్తం కట్ చేసి సెట్ చేయాలి. చేసినాక ఫ్రెంచ్ ఫ్రైస్ మంచిగా వస్తాయి అలా కట్ చేయడం వల్ల. ఇక మా స్నూపిగాడు అయితే వచ్చేసిండు. ఆయనకి పొటాటో అంటే చికెన్ మటన్ కంటే పొటాటోనే ఇష్టం. చూస్తున్నారు కదా ఎలా తింటున్నాడో మా స్నూపిగాడు. ఇక ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మంచిగా స్లైసెస్ లాగా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మంచిగా మొత్తం అన్నీ కట్ చేసుకుంటున్నాము. మా స్నూపిగాడు అయితే చికెన్ మటన్ అయినా తినడు కానీ ఈ ఆలుగడ్డ మాత్రం చాలా బాగా తింటాడు ఆయన. ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం అలా రావాలి. తర్వాత అది స్టవ్ మీద బౌల్ పెట్టి దాంట్లో హాట్ వాటర్ పోసి అవి మర మరగనియ్యాలి. మరిగిన తర్వాత అప్పుడు ఈ ఫ్రెంచ్ ఈ కట్ చేసుకున్న స్లైసెస్ మొత్తం వాటర్లో బాయిల్ అవ్వనియ్యాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనిచ్చి బంద్ చేసేస్తే అయిపోతుంది. మళ్ళీ తీసినాక మంచిగా బాయిల్ అవుతున్నాయి కదా, అప్పుడు అవన్నీ తీసేయాలి. తీసే మొత్తం ప్లేట్లకు ఇట్లా చుంచితే ఇట్లా ఇరగాలి. అలా చేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చాలా మంచిగా వస్తాయి. తర్వాత ఫ్యాన్ కింద మొత్తం అలా ఇరుగు ఇరుగా ఇరుగుతూ ఉండాలి. తర్వాత అవి ఆరిన తర్వాత తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ అవి తీసుకొచ్చి పేపర్ మీద పెట్టి అవి వాటర్ అంతా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి. కానీ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, మళ్ళీ దా ఒక నాప్కిన్లో వేసి మొత్తం ఆ వాటర్ అంతా పోయేటట్టు మంచిగా పొడి పొడిగా అయ్యేటట్టు అన్ని స్లైసెస్ మొత్తం అలా చేసుకోవాలి. మొత్తం అలా చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పెట్టి మొత్తం డీ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ మొత్తం ఆ స్లైసెస్ మొత్తం దాంట్లో నూనెలో వేసేయాలి. తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టడం వల్ల మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మొత్తం ఒకసారి అవి ఫ్రై చేసుకోవద్దు, కొంచెం ఒకసారి ఆఫ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ అన్నీ అయిన తర్వాత మళ్ళీ మొత్తం కలిసి తీయాలి అనమాట. అలా చేయడం వల్ల ఫ్రై అన్నది చాలా క్రిస్పీగా వస్తాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నది చాలా క్రిస్పీగా వస్తాయి. అలా రావడం వల్ల మనకు కూడా స్లైసెస్ అనేవి చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ తోటి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక సాస్ తోటి ఇంట్లో ఉన్న ఆ సాస్ కూడా నేను ఇంట్లోనే రెడీ చేస్తాను ఎప్పుడైనా, అది కూడా ఒకసారి వీడియో పెడతాను. అవి అవి మాత్రం చాలా బాగుంటుంది. బయట కొనే మనం సాసులు చూస్తాం కానీ వాటికంటే మన ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. Thank you for watching.